అయ్యేటట్టు మనం చూసుకొని, అంటే కాంపిటేటివ్ స్పిరిట్ తోటే మనం ఏమి అడ్జస్ట్మెంట్లో మనం ఇంతవరకు పోలే. అదేవిధంగా ముందుకు మనం ఏంటంటే.
Elected as office secretary.
First right. Okay sir. ఎట్రా బేటా.
ఇది సుధీర్ బాబు సార్, మీరు దగ్గరకు ఉండండి సార్.
Okay sir. కొద్దిగా.
అంతే లేదు.
Okay sir.
Ravi smile.
ఈరోజు గత లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి యాజ్ ఎ ప్రెసిడెంట్గా నేను శ్రీనివాస్, ముఠా శ్రీనివాస్, అదేవిధంగా మా సెక్రటరీ కె శ్రీహరి ఎన్నో తెలంగాణ డెవలప్మెంట్ కోసం, టైక్వాండో డెవలప్మెంట్ కోసం ఎన్నో కృషి చేశాము. నేషనల్స్, ఇంటర్నేషనల్స్ తెలంగాణలో జయించాము. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ ఉత్తరాఖండ్లో కూడా overall championship nine gold medal, three silver, three bronze Telangana team championship తేవడం జరిగింది. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సొసైటీ బెటర్ ఉండాలి, స్పోర్ట్స్ కంపల్సరీ ఉండాలి. గత మేము ఎనిమిది సంవత్సరాల నుంచి after formation of the Telangana మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాము. More than two hundred students మా దగ్గర ట్రైనింగ్ చేసిన పార్టిసిపేట్ నేషనల్స్లో కానీ స్టేట్స్లో కానీ అయిన వాళ్ళకు జాబ్స్ వచ్చాయి. అదేవిధంగా ఇన్ ఫ్యూచర్లో బి మేము ఇదే టెంపోతోటి డెవలప్మెంట్ చేస్తామని అనేసి చెప్తున్నాము. ఈరోజు మాకు టిఎఫ్ఐ నుంచి వచ్చిన మా అచ్యుత్ రెడ్డి సార్ ఆంధ్రప్రదేశ్ నుంచి, అతను మా సీనియరు కోచ్ మాస్టరు, అతని ఆధ్వర్యంలోనే ఇక్కడ మాకు ఈ టిఎఫ్ఐ నుంచి ఏదైతే బైలాస్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా జరిగిందో సార్ ఆధ్వర్యంలోనే జరిగింది. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ గారు శరత్ చంద్రరావు గారు సార్ గారు వచ్చి నీట్గా చేసి ఈరోజు అన్ని ముప్పై మూడు జిల్లాల నుంచి అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్స్ వాళ్ళందరిది అన్నీ కరెక్ట్ చూసి అతను ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా చేయడం జరిగింది. On behalf of Taekwondo Association T S T A అందరి తరపు నుంచి మా ఇద్దరు సార్లకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. రాబోయే ఈ నాలుగు సంవత్సరాలు మేము మా మేము ఎలక్టెడ్ అయిన బాడీ హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్రానికి, మన దేశానికి పేరు తెచ్చి వీళ్ళందరినీ ఒక మంచి స్పోర్ట్స్ మెన్గా తీర్చిదిద్దుతామని యాజ్ ఎ ప్రెసిడెంట్గా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు మన గద్వాల జిల్లాలో మన గద్వాల కేంద్రంలో జరిగినటువంటి మన గద్వాల కేంద్రంలో జరిగినటువంటి తెలంగాణ స్టేట్ టైక్వాండో అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది పీరియడ్ నాలుగు సంవత్సరాల కాల పరిమితికి సంబంధించి ఎలక్షన్స్ నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి ఎలక్షన్స్ నిర్ మరి అబ్జర్వర్గా టైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి అచ్యుత్ రెడ్డి సార్ గారు రావడం జరిగింది. దాంతోపాటు మరి ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్గా శరత్ చంద్ర కుమార్ని అపాయింట్ చేసుకోవడం చేసుకొని ఈ ఎలక్షన్స్ ఇంత నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు టైక్వాండో అసోసియేషన్ జోగులాంబ గద్వాల జిల్లాలో పెద్ద ఎత్తున మన అన్ని స్పోర్ట్స్ల కంటే కూడా ఎన్ని అన్ని స్పోర్ట్స్లో కంటే కూడా తైక్వాండోలో ఎక్కువ మంది స్పోర్ట్స్ మ్యాన్లను తయారు చేసి ఎంతోమందికి మంచి భవిష్యత్తుని కూడా ఇచ్చినటువంటి తైక్వాండో క్రీడ ఇది. చాలామంది తైక్వాండో సర్టిఫికేట్ ద్వారా ఫిజికల్ ఫిట్నెస్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్, దానితో పాటు సర్టిఫికేట్ కూడా స్పోర్ట్స్ కోటాలో సర్టిఫికేట్ తైక్వాండో రికగ్నైజ్ ఉన్న ఉండడం వల్ల ఈ సర్టిఫికేట్ ద్వారా చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లలో హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్లో కూడా చాలామంది పిల్లలు ఈ సర్టిఫికేట్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇక మీదట మరి మళ్ళీ రెండు సార్లు రెండు టర్మ్లు కూడా సెక్రటరీని చేయడం జరిగింది. ఇప్పుడు మూడోసారి కూడా మరి సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు మా తెలంగాణ స్టేట్ టైక్వాండో అసోసియేషన్ అన్ని జిల్లా జిల్లాల అధ్యక్ష కార్యదర్శి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు నాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని మంచిగా నెరవేరుస్తానని చెప్పేసి తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదికి సంబంధించి ఈ ఫోర్ ఇయర్స్ పీరియడ్లో మళ్ళీ ఎక్కువ చాలామంది పిల్లల్ని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేసి వాళ్ళకు మంచి భవిష్యత్తుకు ఉపయోగపడే సర్టిఫికేట్ భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా మరి వాళ్ళకు ఎంతోమంది అమ్మాయిలకు ఈరోజు మనం చూస్తున్నాం, అమ్మాయిలకు ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ చాలా చాలా అవసరం అయిపోయింది. కాబట్టి ఈ టైక్వాండో క్రీడ నేర్చుకోవడం వల్ల అమ్మాయిలకు ఫిజికల్ ఫిట్నెస్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఈ క్రీడలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దాన్ని గ్రహించి మరి టైక్వాండో క్రీడ నేర్చుకోవాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈరోజు ఈ ఈ నాలుగు సంవత్సరాల కాలపరిమితికి సంబంధించి ఎలక్షన్స్ నిర్వహణ జరిగినందుకు మరి దాంట్లో నన్ను నన్ను ఒక జనరల్ సెక్రటరీగా మళ్ళీ తిరిగి ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.